హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Balaji handlooms నుంచి వచ్చే సమ్మర్ కోసం Kalamkari sarees and dress materials చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి Tenali రోడ్డు, కొత్త రామాలయం ఎదురు Balaji handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, నమస్తే. మీరు చూస్తున్నారు Balaji handlooms మంగళగిరి అండి. మంగళగిరి చేనేత వస్త్రాలు కొన్ని దశాబ్దాలుగా మనది చేనేత రంగంలోనే కంప్లీట్ మంగళగిరి కాటన్ చీరలు, మంగళగిరి పట్టు చీరలు కంప్లీట్గా అన్నీ నేపిస్తున్నామండి. లక్ష్మీ సిల్క్స్ వారి Balaji handlooms అనమాట. మంగళగిరి ఊళ్ళోకి రాగా తెనాలి రోడ్ అంటారు. తెనాలి రోడ్లోకి రాగానే కొత్త రామాలయం ఆపోజిట్గా ఉంటుంది మనది. Balaji handlooms పేరుతోనే ఉంటుంది మనకి. లక్ష్మీ సిల్క్స్ వారి Balaji handlooms ఉంటుంది. మీరు లొకేషన్ కావాలంటే మనకి కింద లింక్ పంపిస్తాను. మొత్తం మీరు ఎట్లా గూగుల్లో సెర్చ్ చేసిన Balaji handlooms అని సెర్చ్ చేసిన వస్తుంది. మీకు ఎలా అయినా మీకు లింక్, లొకేషన్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో పంపిస్తాను, చెక్ చేసుకోండి. ఇది వీడియో వచ్చేసి ఎక్స్క్లూజివ్గా కలంకారీ అండి, కంప్లీట్ కలంకారీ. మన మంగళగిరి వారి మీద కలంకారీ ప్రింట్స్ ఎలా ఉంటుంది, కలంకారీలో కాటన్ ఉంటుంది, కోటా ఉంటుంది, సిల్క్ ఉంటుంది, అండ్ డిఫరెంట్ ఏ అయితే ఉన్నాయో కలంకారీలో 50 to 70% రకాలు మొత్తం మీకు చూపించేస్తాను. ఒక కొన్ని కొన్ని ఐటమ్స్ మనం నెక్స్ట్ వీడియోస్ మనం కంటిన్యూ చూపిస్తాను. ఇప్పుడు చకచక మన కలంకారీ చూసేద్దాం. మనం ఇప్పుడు చూస్తున్నాం కలంకారీ ప్యూర్ కాటన్ అండి. కంప్లీట్ ప్యూర్ కాటన్ కలంకారీ వస్తుంది. ఇది చీర మొత్తం ఫుల్ కాటన్తో పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందని కంప్లీట్ కలంకారీ డిజైన్స్తోనే. ఇది కంప్లీట్గా హ్యాండ్ ప్రింటింగ్ అండి. హ్యాండ్ ప్రింటింగ్తోనే మొత్తం హ్యాండ్ ప్రింటింగే వస్తుంది. కంప్లీట్గా వైట్ చీర మీద మనకి ప్రింటింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి కంప్లీట్గా ఏదైనా సరే సన్న బుట్ట వైట్ మ్యాచింగ్ ఎక్కువ వస్తుంది. మీకు కలంకారీ చీర ఏ కలర్ అయినా సరే max to max 90%, 90 to 95% white matching మీద బ్లౌజ్ వస్తుంది. సో మీకు బ్లౌజ్ అనేది మీకు కుట్టించుకున్న సరే లుక్ బాగుంటుందండి. చాలామంది వైట్ ఇష్టపడరు అంటారు, బట్ ఈ కలంకారీ కాన్సెప్ట్లో మాత్రం వైట్ చాలా బాగుంటుంది. దీనిలో ఇక్కత్ స్టైల్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో కలంకారీ అంటే ఎప్పుడు నెమళ్ళు కాదండి, ఫ్లోరల్స్ కానీ ఇక్కత్తు అండ్ బుటా స్టైల్స్ అలా చాలా చాలా ప్యాటర్న్స్ మనం కొత్తగా తీసుకొచ్చాం ప్రింటింగ్లోనే. ఇది వచ్చేసరికి కంప్లీట్ ఫ్లోరల్ కాన్సెప్ట్లోనే ఓన్లీ బార్డర్ బుటాతో వస్తుంది అనమాట. ఇది ఒక కాన్సెప్ట్. ఇలా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో మనకి దీంట్లో ఎప్పుడు మనకి ఒక 100 చీర రెడీగా ఉంటుందండి. మీకు రెడీగా డిజైన్స్ కూడా హెవీగా డిజైన్స్ వస్తుంది. డిజైన్స్ లేకపోయినా సరే మీకు కంప్లీట్గా ఒక 2-3 డేస్ ప్రింటింగ్ సెట్ చేయొచ్చు. ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు బాగా వస్తుంటారండి. హోల్సేల్ అండ్ రిటైల్ మన వచ్చరికి reselling concept and wholesale concept మొత్తం హ్యాండ్ ప్రింటింగ్ మనదే కాబట్టి క్వాలిటీ అండ్ క్వాంటిటీ మీకు ఎక్కడ ఇబ్బంది ఉండదండి.
మీకు శాంపిల్ డిజైన్స్ మాత్రం చూపిస్తున్నాను. దీంట్లో మనకి డిఫరెంట్ ఎప్పటికప్పుడు డిజైన్స్ మారుతూ వస్తుంది. ఇలా సేమ్ డిజైన్ మనకి ఏదైనా టైం ఇచ్చినా సరే ఒకే డిజైన్ మనకి బల్క్ ఏమైనా సెట్ చేసుకోవచ్చు. ఏదైనా ఫ్యామిలీ పార్టీస్, కిట్టి పార్టీస్ ఎలా ఉంటే సింపుల్గా, ఎందుకంటే అలా ఫ్యామిలీ పార్టీస్, కిట్టీస్ పార్టీస్ చాలామంది కాస్ట్లీ వాటిలో ఉపయోగిస్తారు. బట్ మ్యారేజ్ టైంలో కొంతమంది ఇప్పుడు మొన్న వచ్చేసరికి మనకి హల్దీ ఫంక్షన్కి ఇచ్చామండి. ఇందాక చూపించే ఎల్లో చీర ఇలా ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్తో నెక్స్ట్ వచ్చే మ్యారేజ్ సీజన్కి హల్దీ ఫంక్షన్కి వస్తుంది. చాలామంది సింపుల్గా వన్ డే యూస్ కను అలా వాడుతున్నారు. చాలా యూనిక్గా వస్తుంది. ఫొటోస్ కాన్సెప్ట్ కానీ చాలా లుక్ బాగుంటుంది మీకు మీడియం. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు 650 నుంచి 750 అండి. ఎందుకంటే దీంట్లో సింగిల్ డే వచ్చేసరికి మీకు 650 పడుతుంది. కొంచెం స్పెషల్గా కొంచెం స్మూత్ వస్తుంది, అది వచ్చేసరికి మీకు 750 పడుతుంది అనమాట. ప్యూర్లీ కాటన్ ఐటమ్ ఇది. ఇది వచ్చేసరికి కలంకారీలో కోటా కాన్సెప్ట్ అండి. ప్యూర్ లైట్ వెయిట్ కాటన్ మీద కంప్లీట్ కోటా స్టైల్ వస్తుంది. మీకు వచ్చేసరికి ఇదిగోండి చీర మొత్తం కాటన్ కోటా అంటారు కదా, అదే స్టైల్లో కాటన్ కోటా మీద కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. చీర కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. మనకి కలంకారీలో ప్రింటింగ్ కొంచెం మొత్తం ఒకే ప్యాటర్న్ వస్తుంది. బట్ డిజైన్స్ మాత్రం కోటాకి కలంకారీకి మనం కొంచెం డిఫరెంట్గా వాడుతున్నాము. సో ప్రింటింగ్ అంతా ఒకటే కాబట్టి మన క్లాత్ మారుతుంది. దీనిలో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కోటాలో అయితే కనుక మీకు ప్రజెంట్ లిమిటెడ్గానే కలర్స్ చూపిస్తాను. బట్ వచ్చేసరికి ఆన్ ప్రింటింగ్లో ఉంది. మీకు ఆల్మోస్ట్ సమ్మర్ దగ్గర పడినట్టు లెక్క. వింటర్ అయినా సరే ఆల్మోస్ట్ మనకి సమ్మర్ లాగానే ఉంది ఆంధ్ర తెలంగాణలో. సో కాటన్స్ మీద మేము కూడా కాన్సన్ట్రేషన్ చేసి ఇంకా కొత్త కొత్త మోడల్స్ ఇంకా వస్తాయి. నెక్స్ట్ వీక్లో ఇటు 1 వీక్ 10 డేస్ ఇంకా కొత్త కొత్త మోడల్స్ వస్తుంది. దీని కోటా ప్రైజింగ్ వస్తే మీకు 850 పడుతుంది. Pure cotton light weight Kota. దీని వెయిట్ కూడా చాలా తక్కువ, 400 450 గ్రామ్స్ వరకే ఉంటుంది ఇది. ఇది వచ్చరికి కలంకారీలో సిల్క్ అండి. చాలా లైట్ వెయిట్గా స్మూత్ వస్తుంది, చాలా స్మూత్ ఫీల్ వస్తుంది డైలీ వేర్. కానీ దీని మెయింటెనెన్స్ తక్కువ అన్నమాట. కాటన్ వచ్చేసరికి మీకు మెయింటెనెన్స్ కొంచెం చేసుకుంటేనే కలర్ షేడింగ్ అవ్వకుండా ఉంటుంది. చాలామంది కాటన్లో కలర్ కంప్లీట్ అంటారు. కలర్ కంప్లీట్ ఖచ్చితంగా ఉంటుందని, ఎందుకంటే మీరు హ్యాండ్ వాష్ చేసుకొని నీళ్ళు ఆరేసుకుంటే కనుక కాటన్లో కలర్ కంప్లీట్ చెప్పిన వాళ్ళు లేరు. వాషింగ్ మిషన్ వాడితే కనుక కొంచెం కలర్ కంప్లీట్ అయితే వస్తుంది. ఎందుకంటే మనం మెయింటైన్ చేస్తే కనుక చీర అలానే వస్తుంది. ఇది వచ్చరికి కలంకారీ సిల్క్ కాన్సెప్ట్ అనమాట. ఇది వచ్చరికి మీకు చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్గా వస్తుంది. ఫాలింగ్ మెటీరియల్ స్టైల్ వస్తుంది. మీకు ఇదిగోండి యాక్చువల్ కలంకారీ డిజైన్స్ వస్తుంది. బార్డర్ స్టైల్ అండ్ విత్ పైన బుటీ స్టైల్, పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది. దీంట్లో వచ్చేసరికి మనకి చాలా different different patterns and colours వస్తుంది. ఇలా ఫ్లోరల్ ప్యాటర్న్ కానీ, ఇలా ikat pattern and checks, ikat pattern all over pattern, ఇలా మనకి different different patterns and styles వస్తుందండి. దీని వచ్చేసరికి మనకి 1000 to 1200 range వస్తుంది. కలంకారీ సిల్క్ వచ్చేసరికి మీకు 1100 1200 రేంజ్ పడుతుంది. ఎందుకంటే మీకు సిల్క్ కాబట్టి ఇదైతే మీకు వాషబుల్ అండి, కలర్ కంప్లీట్ కూడా ఏముండదు. Max to max washing machine వేసినా కానీ మీకు కలర్ కంప్లైంట్ అనేది మ్యాక్సిమం ఇప్పటిదాకా అయితే లేదు. బట్ కొంచెం ఏదైనా వాషింగ్ కేరింగ్ లేకపోతే కనుక మీకు ఒకటి ఏమైనా రావచ్చేమో, అసలు రాదని మాత్రం నేను గ్యారంటీకి చెప్పను. బట్ కంప్లైంట్ రేషియో అయితే చాలా 99% నో జీరో కంప్లైంట్ అండి. ఒక 1% ఏదన్నా మరి వాళ్ళు ఎలా మెయింటైన్ చేసారో మనకు తెలియదు కాబట్టి అందుకే ఓపెన్గా చెప్తున్నానండి. జనరల్గా అయితే అందరూ కంప్లైంట్ లేదండి బాగుందని చెప్తారు. బట్ కలంకారీలో మనకి ప్రాబ్లం తెలుసు కాబట్టి ఉన్నది చెప్పాలండి, రేపు వచ్చి మనకి ఇబ్బంది పడకుండా.
ఇవన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. మనకి చాలా కలర్స్ ఉన్నాయి, ఇంకా చూపించడానికి చాలా కలర్స్ ఉన్నాయి. బట్ వచ్చేసరికి మనకి నెక్స్ట్ వీడియోస్లో కానీ మనం మన షాప్కి వచ్చారంటే కనుక మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేది చూపిస్తూ ఉండొచ్చు. రీసెలర్స్ ఎవరు ఉన్నారంటే కనుక మనకి గ్రూప్ లింక్ ఇస్తాను, మీరు గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వచ్చు. మీకు మనం చూస్తాను కలంకారీ సిల్క్లోనే special Kalamkari silk with zari border వస్తుందండి. కంప్లీట్గా మీకు కలంకారీ సిల్క్ అంటే ఇది చాలామంది తెలిసే పేరు, నోన్ పేరు ఏంటంటే చెన్నూరు సిల్క్ అంటారు కదా. మీకు ఆ చెన్నూరు సిల్క్ స్టైలే మీకు చెన్నూరు సిల్క్ కూడా చాలా క్వాలిటీస్ ఉన్నాయి. ఇది కొంచెం హైఫై క్వాలిటీలో మీకు ఫైన్ క్వాలిటీలో చెన్నూరు సిల్క్ మీద విత్ జరీ బార్డర్ వస్తుంది, కింద పైన జరీ బార్డర్ వస్తుంది. కంప్లీట్ చీర మొత్తం all over multi colours print అనమాట. మీకు పళ్ళు వచ్చేసరికి మీకు హెవీగా నెమళ్ళు వస్తుంది, నెమల్ డిజైన్ ఎక్కువ వస్తుంది. బ్లౌజ్ బార్డర్ ఏదైతే ఉందో అదే బార్డర్ కాన్సెప్ట్ మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. అదే సన్న డిజైన్ సన్న డిజైన్, పెద్ద డిజైన్ పెద్ద డిజైన్, అదే కాన్సెప్ట్ మనకి చెన్నూరు సిల్క్ మీద మీకు ఇది కూడా చాలా వాషబుల్ అండి. కలంకారీ సిల్క్ కొంచెం హైఫై క్వాలిటీ అనమాట, వాషబుల్ అండ్ చాలా నీట్ డిజైన్స్ కూడా చాలా క్లాస్ అండ్ లైట్ వెయిట్గా వస్తుంది. ఫాలింగ్ మెటీరియల్ అంటే జారిపోద్ది అని కాదండి, సాఫ్ట్గా ఉంటుందని అర్థం. జారిపోయే మెటీరియల్ వేరు, మీకు క్రేప్ సిల్క్ అయితే కనుక జారిపోతుంది, ఇది మీకు జారిపోవడం ఏం కాదు. బట్ చాలా లుక్ అయితే కనుక చాలా చాలా డీసెంట్ లుక్ వస్తుంది. దీన్ని మనకి చాలా తక్కువ కలర్స్ చూపిస్తున్నాను. ఇవి వచ్చి మీకు ప్రజెంట్ 10 కలర్స్ చూపించాను. బట్ ఇంకా హెవీ, ఇందులో చాలా హెవీ కలర్స్ ఉన్నాయి. దీనిలో మనకి 20 to 30 colours ఈజీగా డిజైన్స్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసి మనకి 1450 రూపాయలు పడుతుంది. జరీ బార్డర్ అండ్ బార్డర్ ఏదైతే ఉందో అదే బార్డర్ స్టైల్తో మనకి బ్లౌజ్ కూడా సెట్ అవుతుంది కాబట్టి లుక్ అయితే కనుక చాలా బాగుంటుంది. మనం చూస్తున్నాం మంగళగిరి దాంట్లోనే మీకు కలంకారీ ఫుల్ కలంకారీ ప్యాటర్న్లో విత్ నిజాం బార్డర్ అండి. మన మంగళగిరి నిజాం బార్డర్ వచ్చి చీర మొత్తం కంప్లీట్గా all over full Kalamkari design వస్తుంది. మీకు చూపించే మొత్తం దీంట్లో మ్యాక్సిమం pen kalamkari డిజైన్స్ ఎక్కువ వస్తుంది. పళ్ళు వచ్చే కాంట్రాస్ట్గా వస్తుంది. బ్లౌజ్ అయితే కనుక మీకు బార్డర్ ఏదైతే మ్యాచింగ్ ఉందో అదే బార్డర్ మ్యాచింగ్తో మీకు బ్లౌజ్ వస్తుంది విత్ డై అనమాట. కంప్లీట్ డై వేసేసుకొని కంప్లీట్ సెల్ఫ్ ప్రింట్ వస్తుంది. ఇది వచ్చి మనకి బ్లౌజ్ కూడా సపరేట్ చేసుకోవాల్సిన పని లేదు. ఇది సెల్ఫ్ డైయింగ్ ప్రింట్ వస్తుంది కాబట్టి అసలు లుక్ అయితే కనుక మీకు ఎక్సలెంట్గా వస్తుంది. ఇది మీకు ఇది కట్టిన ఫోటో అయితే కనుక మనకి మన ఇన్స్టాగ్రామ్లో పెడతాను, ఇన్స్టాగ్రామ్లో చెక్ చేయండి ఒకసారి. దీని ప్రైజింగ్ వచ్చి మనకి 2500 రేంజ్ వస్తుంది. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. ఎక్కువగా మనకి దీంట్లో వీళ్ళు pen kalamkari డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అదే స్టైల్లో ఆవుల డిజైన్లు కానీ, ఫ్లోరల్లో చేపల డిజైన్లు, అలా హ్యాండ్ ప్రింటింగ్లో ఏదైతే వస్తుందో మొత్తం కంప్లీట్గా అయ్యే డిజైన్స్ అండి. దీంట్లో మనకి pen కలంకారీ తీసుకోవాలంటే కనుక దాని ప్రైజింగ్ వచ్చేసరికి అప్రాక్స్గా 7,000 to 8,000 పడుతుంది. బట్ ఇది వచ్చేసరికి మనకి చాలా రీజనబుల్ ప్రైస్. మన మంగళగిరి నిజాం బార్డర్ వస్తుంది. డిజైన్స్ కూడా చాలా యూనిక్గా గ్రే అండ్ గ్రీన్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇది వచ్చి కాన్సెప్ట్, మ్యూజికల్ కాన్సెప్ట్ వస్తుంది, ఫ్లోరల్ కాన్సెప్ట్. ఇందాక మీకు ప్యూర్ కలంకారీలో ఆవుల డిజైన్ వచ్చింది, పిచ్చివాయి డిజైన్స్ అంటారు కదా, సో అలా మీకు ఆవుల డిజైన్ వస్తుంది. ఇలా ప్రతి కాన్సెప్ట్ మనం అన్నీ టచ్ చేసుకుంటా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ కలుపుకుంటే ఈ ప్యాటర్న్స్ వస్తుంది. మీకు చాలా యూనిక్ వస్తుంది. నిజాం బార్డర్ వచ్చేసరికి మనకి చాలా గ్రాండ్ లుక్, ఎందుకంటే నిజాం బార్డర్ విడిగా చీర వచ్చేసరికి మనకి 2000 రేంజ్ వస్తుంది కాబట్టి దీనికి మళ్ళీ complete dye and Kalamkari design వస్తుంది. మీకు 25 రేంజ్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది ప్రజెంట్ వచ్చేసరికి డైయింగ్ కాస్ట్ ఇంకా తగ్గటానికి చూస్తున్నాము. ఇది ప్రాసెస్ ఇంకా సెట్ అయితే కానీ దీని ప్రైసింగ్ ఇంకా కొంచెం తగ్గుతుంది, బట్ కొంచెం టైం పడుతుంది. దీని లుక్ అయితే కానీ ఎక్సలెంట్ లుక్ వస్తుంది మీకు. చూస్తున్నామండి కంప్లీట్గా హ్యాండ్ పెన్ కలంకారీలో దుప్పటాస్ అనమాట. ఇది వచ్చి దుప్పటా కాన్సెప్ట్ వస్తుంది. కంప్లీట్గా దుప్పటా కంప్లీట్గా మీకు 2.5 మీటర్ వస్తుంది. విత్ టసల్స్ కలిపి 2.5 మీటర్ లెంత్ వస్తుంది. ఇది వచ్చరికి మనకి చున్నీస్కి మల్టీ కలర్ చున్నీస్ అనమాట. కలంకారీ చున్నీస్ బాగా ఇష్టపడతారు. మనకి ప్లెయిన్ టాప్స్ కానీ మీకు అలా డిఫరెంట్ డిఫరెంట్గా టాప్స్ తీసుకుని ప్లెయిన్ టాప్స్ తీసుకోవచ్చు, లేదా చందేరి టాప్స్, ఏ టాప్స్ అయినా సరే మనకి ఈ చున్నీస్ బాగా సెట్ అయిపోతుంది. ఇవి వచ్చి మల్టీ కలర్ చున్నీస్ వస్తుంది కాబట్టి మనకి ఒక చున్నీ తీసుకున్నారంటే కనుక అది ఒక 5-6 వాటికి మ్యాచింగ్ సెట్ అయిపోతుంది. ఇవన్నీ మనకి మల్టిపుల్స్ దొరుకుతాయి కావాలంటే కనుక. ఈవెన్ సేమ్ అదే స్టైల్ 2 పీసులు అలా మనకి క్వాలిటీ అండ్ క్వాంటిటీ ప్రకారం విత్ నిజాం బోర్డర్ వస్తుంది. అంతా మీకు పిచ్చివా డిజైన్స్తో మీకు ఎంత నిజాం బోర్డర్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చి మనకి ప్యూర్ కలంకారీ సిల్క్ మీద హ్యాండ్ కలంకారీ మీకు చున్నీస్ అనమాట. ఇవన్నీ విత్ నిజాం బోర్డర్ వచ్చిందంటే కనుక దీని ప్రైజింగ్ వచ్చి మీకు 1000 రేంజ్ పడుతుంది అనమాట. 950,000 రేంజ్ వస్తుంది ఇది. ఇవన్నీ మనకి కలర్స్ మొత్తం 4, 5, 6 to 7 colour మ్యాచింగ్స్తో మనకి ఇందులో డిజైన్స్ వస్తుందండి. ఎల్లో, క్రీము, పింక్. ఇప్పుడు యాక్చువల్గా అయితే కలంకారీ మ్యాక్సిమం cream concept and cream combination, but ఇప్పుడు అంతా మనకి కొత్తగా డైయింగ్ వాడుతున్నాం కాబట్టి ఇదంతా మీకు లైట్ పింక్ కానీ, రాణి పింక్ కానీ, గ్రీన్, మెరూన్, ఇవన్నీ మీకు కొత్త కాంబినేషన్స్ అనమాట. పింక్లో మీకు క్రీమ్ మీద కూడా బార్డర్ మ్యాచింగ్స్ చాలా డిఫరెంట్గా పెడుతున్నాము. రాణి colour, blue colour, self matching, ఇవన్నీ ఇన్ని కాంబినేషన్స్. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ కలర్స్ బాగా పెరిగిపోయినాయి కాబట్టి అన్ని కలర్స్కి మనకి మ్యాచింగ్ చేసుకోవాలి కాబట్టి మన చున్నీలు అన్నిటికీ మ్యాచ్ అవుతాయి. అప్రాక్స్ మనకి ఇప్పుడు ఈ చున్నీ తీసుకున్నారంటే కనుక maroon, blue, yellow, green, 4 to 5 colours and cream, మొత్తం 6 అప్రాక్స్ 5 to 6 colour మ్యాచింగ్స్తో self matchings అండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఇంకో 2-3 కలర్స్ అలా ఒక చున్నీ తీసుకున్నారంటే మనకి 7-8 డ్రెస్సులు సెట్ అయ్యేలాగా ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైజింగ్ అండి. pen kalamkari వచ్చి మనకి 2000 రేంజ్ పడుతుంది. ఇది pen కలంకారీ కాదు, కలంకారీలో సిల్క్ మీద చున్నీస్ వస్తుంది కాబట్టి చాలా లెంత్ కానీ విడ్త్ కానీ మీకు 2.5 వస్తుంది. ఎంత హెవీగా ఉన్నా ఎంత లెంత్ ఉన్నా కానీ లెంత్ పరంగా సరిపోతుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ మీకు.
నమస్తే అండి, మీరు చూస్తున్నారు కలంకారీ స్పెషల్ వీడియోలో నుంచి కలంకారీ 2 పీస్ సెట్ అండి. ఇప్పుడు వస్తుంది సమ్మర్ కదా, కలంకారీ బాగా లైక్ చేస్తున్నారు కదా అందరూ. చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. మంచి డిజైన్స్తో కూడా వస్తుంది. మీరు కనుక చూసినట్లయితే ఈ 2 పీస్ సెట్కి ఓవరాల్ దుప్పట్టా ఇలా వస్తుంది. దానికి బాటమ్ లాగా సెట్ చేసుకోవచ్చు, కావాలంటే టాప్ లాగైనా సెట్ చేసుకోవచ్చు. ఇది వచ్చి కాటన్ అండి, మీకు సిల్క్ కూడా వస్తుంది సేమ్ అలాగే. ఇది కావాలంటే మీకు ప్లెయిన్ టాప్గా అయినా యూస్ చేసుకుంటే చాలా రిచ్గా క్లాస్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి మీకు సిల్క్ అండి, ఫ్యాబ్రిక్ కాటన్ సిల్క్ రెండు ఉంటుంది. చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్గా కూడా ఉంటుంది.
మీరు చూస్తున్నారు కదా, దుప్పట్టా కూడా చాలా క్లాస్గా వస్తుంది. సింపుల్గా ఓవరాల్గా కాకుండా మన దగ్గర ఏంటంటే రెండు డిఫరెంట్ డిఫరెంట్గా దుప్పట్టాకి డిఫరెంట్గా ఇవ్వడము, సేమ్ రన్నింగ్ ఫ్యాబ్రిక్ ఇవ్వకుండా సపరేట్ చేసి సేమ్ దుప్పట్టాకి ఎలా డిజైన్ వస్తుందో అలాగే రెడీ చేయించడం జరుగుతుంది. దీనికి కనుక బాటమ్ కలంకారీ బాటమ్ వేసుకొని టాప్ ఇట్లా ప్లెయిన్ వేసుకున్నట్టయితే చాలా రిచ్గా క్లాసీగా ఉంటుంది. ఎటువంటి హడావిడి లేకుండా నీట్గా క్లాసీగా కంఫర్ట్గా ఉంటుంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 1100 రూపీస్ మాత్రమే. సిల్క్ వచ్చేసరికి మీకు కాటన్, మీకు ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసరికి మీకు ఏదైనా ఫ్రాక్స్ అలా కావాలనుకుంటే మన దగ్గర తాన్లు కూడా రెడీగా ఉంటుంది. మీటర్ వచ్చి స్టార్టింగ్ 150 నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు క్వాలిటీస్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో ఉంటుంది. 80 కౌంట్, 60 కౌంట్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కౌంట్స్లో కూడా మన దగ్గర రెడీగా అవైలబుల్ ఉంటుంది. మీకు జస్ట్ ఐడియా కోసమే చూపిస్తున్నాను. ఈ ఐటమ్ అనేది మీకు అవైలబిలిటీ ఉంటుంది. ఇట్లా డిజైన్ సెట్ చేసుకోవచ్చు మన బాలాజీ హ్యాండ్లూమ్స్లో. మీకు ఎప్పుడైనా కావాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే రెడీగా ఉన్న అవైలబుల్ కలర్స్ పంపించడం జరుగుతుంది. లేదు మీకు షాప్కి వచ్చే అవకాశం ఉంటే మనకి డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్స్ లింక్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చినట్లయితే డైరెక్ట్గా మల్టిపుల్ కలర్స్ ఆప్షన్లో సెలెక్ట్ చేసుకొని మీ క్లాతింగ్ని ఎంజాయ్ చేయొచ్చు. మీరు కనుక ఫ్రీగా ఉన్న టైం చూసుకొని మీరు కనుక వచ్చినట్లయితే మన షాప్లో మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉంటుందండి. ఎప్పుడు అప్డేట్లో ఉంటుంది. Different different models, different different ప్యాటర్న్స్తో మన Balaji handlooms ఎప్పుడు కొత్త మోడల్స్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. మీరు కనుక డైరెక్ట్గా షాప్కి వచ్చినట్లయితే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా మల్టిపుల్ వెరైటీస్ని చూడొచ్చు. చాలా కంఫర్టబుల్గా షాపింగ్ చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. మీరు మా బాలాజీ హ్యాండ్లూమ్స్కి డైరెక్ట్గా వస్తానని ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.